తిరుమల అనే పదం ద్రవిడ మూలానికి చెందింది. ప్రత్యేకంగా తమిళ భాషకు సంబంధించిన పదం. తిరు అంటే పవిత్రమైన అని, మలై అంటే కొండలు లేదా గిరులు అని అర్థం. సప్తగిరుల వాసుడు వెంకటేశ్వర స్వామి. ఏడుకొండలు ఆ పేరు వింటేనే మనందరి హృదయం భక్తితో పరవశిస్తుంది. శ్రీ మహావిష్ణువు శయనించిన ఆదిశేషుని ఏడు పడగలే ఏడుకొండలు.
ఆ ఏడుకొండల స్వామికి శేషాచలం కొండలంటే చాలా ఇష్టం. ఈ ఏడు కొండల్లో ఒక్కో కొండకు ఒక్కో చరిత్ర ఉంది. వైకుంఠంలో అలిగి వచ్చిన లక్ష్మీదేవిని వెతుక్కుంటూ వచ్చిన వెంకన్న ఏడుకొండలపై కొలువైనాడని స్థల పురాణం చెబుతుంది. వైకుంఠంలో నిత్యం శ్రీవారి చుట్టూ ఉండే అనుచరులే భూలోకంలోకి వచ్చి ఏడుకొండలుగా మారారని కూడా అంటారు.
నంది వృషభాద్రిగా, హనుమంతుడు అంజనాద్రిగా, స్వామివారికి తొలిసారి తలనీలాలు సమర్పించిన నీల నీలాద్రిగా, శ్రీవారి వాహనమైన గరుత్మంతుడు గరుడాద్రిగా, ఆదిశేషుడు శేషాద్రిగా, ఇక నారాయణాద్రి, వెంకటాద్రి స్వామివారి రూపాలే. ఈ రెండు కొండలను జయ విజయులకు ప్రతిరూపాలు అంటారు.